మసీదు యొక్క నైట్ వ్యూ అండి. నైట్ టైంలో మసీదు ఇలా ఉంటుందంటే అక్కడ ఫోటో ఉంటే వీడియో తీశానండి నేను. మేము వెళ్ళింది పగలు కదా, నైట్ చూడలేదు, అందుకని వీడియో తీశాను. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం అబుదాబిలో షేక్ జాయద్ గ్రాండ్ మాస్క్లో ఉన్నామండి. ఈ మాస్క్ ఏంటంటే ప్రపంచంలో అతి రిచెస్ట్ మాస్క్ అంటండి. వరల్డ్లో మూడో మాస్క్ అంట. మనకి ఈ మాస్క్ వ్యూ అండి. మేము కారులో వెళ్ళాము. బయట నుంచి చూస్తే మాస్క్ అంతా ఇలా రోడ్డు మీద నుంచి ఇలా కనిపిస్తుందండి. ఇంకా ఈ మాస్క్ గేట్ నెంబర్ 6 నుంచి ఎంట్రన్స్ అండి. ఇంకో డ్రెస్ కోడ్ ఉంటుందండి. మాస్క్ ఎలా పడితే అలా వెళ్ళకూడదు. మనం చీర అవన్నీ కట్టుకున్నాం అనుకోండి, కంపల్సరీ బాడీని అంతా కవర్ చేసుకోవాలి. అక్కడే మనకి బుర్కాలు అవి అమ్ముతారండి, తీసుకోవచ్చు. అలాగే హెడ్ కవర్ చేసుకోవడానికి, చేతులు కవర్ చేసుకోవడానికి కూడా స్లీవ్స్ అవన్నీ అమ్ముతారండి. ఇక షాప్స్ ఉంటాయి. ఇక మా పాప కవర్ చేసుకున్నట్టు కవర్ చేసుకోవాలండి. నేను శారీ కట్టుకున్నాను, బుర్కా వేసుకున్నానండి. ఇంకా మనం మాస్క్ లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ ఏమీ ఉండదండి. మన పాస్పోర్ట్, వీసా కాపీ చూపించాలి. అలాగే యూఏఈలో ఉన్న వాళ్ళైతే ఎమిరేట్స్ ఐడి చూపించాలండి. వాళ్ళు QR code scan చేస్తారు. ఇంకా ఎస్కలేటర్ ఉంటుందండి. లోపలికి వెళ్ళేటప్పటికంతా చెక్ ఇన్ అవుతుంది. చెక్ ఇన్ అయిపోగానే ఎస్కలేటర్స్ ఉంటాయండి. పెద్దవాళ్ళు కూడా వెళ్ళొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదండి. ఇదిగో మొత్తం గోడల మీద అంతా లోపల మసీదు లోపల ఏంటి ఫేమస్ ఏంటి ఆ డిజైన్స్ అన్ని గోడల మీద ఉంటాయండి. మసీదు లోనికి వెళ్ళడానికి లిఫ్ట్ కూడా ఉంటుందండి. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ట్రాలీ పట్టుకెళ్ళిపోవచ్చండి. లోపల మనకి డ్రింకింగ్ వాటర్ అవన్నీ కూడా దొరుకుతాయండి. ఇంకా ఫైనల్గా మాస్క్ లోపలికి మనం వచ్చేసామండి. మాస్క్ చాలా బాగా కట్టారు. మొత్తం అంతా మార్బుల్ అండి. ఈ మాస్క్ యొక్క డీటెయిల్స్ చెప్తాను. ఈ మాస్క్ని ఏంటంటే 1994 అబుదాబి రాజు Sheikh Zayed bin Sultan Al Nahyan అని ఆయన కట్టాలి అనుకున్నారండి. అందుకే మాస్క్ ఆయన పేరే పెట్టారు, షేక్ జాయెద్ అనేసి. ఈ మాస్క్ 1996లో స్టార్ట్ చేస్తే 2007లో అయిపోయిందండి కట్టడం. ఈ 2007 డిసెంబర్ 20న మాస్క్ ఓపెన్ చేశారు. అప్పటి నుంచి చాలామంది విజిటర్స్ వెళ్ళి మాస్క్ని చూసుకుంటున్నారండి. కొన్ని కోట్ల మంది వెళ్ళారు. ఈ మాస్క్లో ఏంటంటే 3 ప్రేయర్ హాల్స్ ఉంటాయండి. అందులో చాలా పెద్ద ప్రేయర్ హాల్ ఒకటి ఉంటుందండి. అది 40,000 మంది ఒకేసారి ప్రేయర్ చేసుకోవచ్చండి. ఇంకా మసీదు లోపల నాలుగు వైపులా పిల్లర్స్తో కలిపి ఇలా ఉంటుందండి. ఇక్కడ మీకు గోపురాలు కనిపిస్తున్నాయి కదండి, డోమ్స్, ఇవన్నీ మొత్తం అంతా కలిపి 82 ఉంటాయండి. ఇంకా లోపలికి వెళ్తుంటే మనకి ఈ స్తంభాలు కనిపిస్తున్నాయి కదండి, పిల్లర్స్. ఈ పిల్లర్స్ ఏంటంటే 1192 పిల్లర్స్ ఉంటాయండి. మెయిన్ ప్రేయర్ హాల్లో 96 పిల్లర్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా మొత్తం మనం వెళ్ళే కొలది పిల్లర్స్ వస్తూనే ఉంటాయండి. పైన డిజైన్ చూడండి, ప్రతిదీ ఎంత డిజైన్గా చెక్కారు తెలుసా అండి. ఈ మసీదు మొత్తం మోడర్న్ ఇస్లామిక్ కల్చర్లో ఉంటుందండి. మొత్తం అంతా డిజైన్ చాలా ఎక్సలెంట్గా, యూనిక్గా ఉంటుందండి చూడడానికి.
మనకి లోపల మెయిన్ ప్రేయర్ హాల్లో ఇలా లైట్ కనిపిస్తుంది కదండి, చాందిలేయర్స్ ఇలాంటి లోపల మసీదు లోపల మొత్తం 7 ఉంటాయండి. ఈ మెయిన్ ప్రేయర్ హాల్లో ఉన్నది ఏంటంటే గోల్డ్ అండ్ క్రిస్టల్ మార్బుల్తో తయారు చేశారంటండి. దీని బరువు వచ్చేటప్పటికి 12 టన్నులు అంటండి. ఇదిగో మొత్తం అంతానా ఇలాంటివి 7 ఉంటాయండి లోపల. ఇది మెయిన్ ప్రేయర్ హాల్ అండి మీరు చూస్తున్నది. అలాగే గ్రీన్ కలర్ కార్పెట్ కనిపిస్తుంది కదండి, ఇది ప్రపంచంలోనే హ్యాండ్ మేడ్ కార్పెట్ అండి, చేత్తో చేశారంట. ఇది ఒకే దగ్గర చేస్తే ప్రాబ్లం అవుతుందని 9 భాగాలుగా చేశారంటండి. 1200 మంది కష్టపడి 9 భాగాలుగా చేస్తే 2 ఏరోప్లేన్లోని అబుదాబికి రప్పించుకున్నారంటండి. దాన్ని బట్టి అర్థం చేసుకోండి అది చేయడానికి ఎంత కష్టమైందో, ఎలా తయారు చేశారో. ఇది ప్రపంచంలో నెంబర్ 1 కార్పెట్ అంటండి. ఇలాంటి కార్పెట్ ఎక్కడా లేదంట. కార్పెట్ ఏంటంటే వరల్డ్ బిగ్గెస్ట్ కార్పెట్ అంటండి. ఈ కార్పెట్ తయారు చేయడానికి 2 ఇయర్స్ కూడా పడ్డదంటండి. ఇదిగో చూడండి, మొత్తం గోడల నిండా ఇలా యూనిక్ ఇస్లామిక్ డిజైన్స్ ఉంటాయి కదండి. వాటి యొక్క అర్థం మనకి సరిగ్గా తెలియదు. మొత్తం అంతా ఇలా ఉంటుందండి. ఇదిగో చాందిలేయర్స్ చూసారా, ఇవన్నీ కూడా ఉంటాయండి. అలా మనం లోపల వరకు మొత్తం అన్నీ చూడొచ్చండి. ఫొటోస్, వీడియోస్ కూడా తీసుకోవచ్చు. నో అబ్జెక్షన్ అండి. ఏమి టచ్ చేయకూడదు. అక్కడ ఏంటంటే ఎక్కడా కూడా మనం మెస్సీ మెస్సీగా పాడు చేయకూడదండి, ఏవి పడేయకూడదు. మనం మసీద్ చూసే టైమింగ్స్ ఏంటంటేనండి, మార్నింగ్ 9 నుంచి నైట్ 9 వరకు అండి. కానీ సాయంత్రం పూట వెళ్తే చాలా అందంగా ఉంటుందండి. చంద్రుని వెలుతురులో మసీద్ అంతా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. అక్కడక్కడ చిన్న చిన్న కొలంలాగా పెట్టారండి, వాటర్ ఉంటుంది. ఆ వాటర్లో కూడా చంద్రుడి యొక్క కిరణాలు పడుతూ ఉంటే ఆ రిఫ్లెక్షన్ అంతా చాలా నీట్గా కనిపిస్తుందండి. మేము డే టైంలో వెళ్ళాం. ఫ్రైడే చాలా రష్గా ఉంటుందండి. నమాజ్ అది అన్నీ అయిపోయాక మనం లోపలికి వెళ్ళాలండి. ఇక్కడ మనకి స్తంభాలాగా పొడుగ్గా కనిపిస్తున్నాయి కదండి మినార్స్. ఈ మినార్స్ ఏంటంటే మసీదు లోపల 4 ఉంటాయండి. ఒక్కొక్క మినార్ పొడుగు వచ్చేసరికి 106 మీటర్లండి. ఇంకా మెయిన్ ప్రేయర్ హాల్లో అల్లాకి సంబంధించిన 99 పేర్లు ఉంటాయండి. ఆ గోడ మీద రాసి ఉంటాయి. వీళ్ళందరూ కూడా వెళ్ళి నమాజ్ చేసుకుంటారు కదండి, వాళ్ళందరూ కూడా ఆ 99 పేర్లు చదువుకుంటూ ప్రేయర్ చేసుకుంటారంటండి లోపల. ఇదంతా బయటకు వచ్చేసిన వ్యూ అండి. బయటకు వచ్చాక మొత్తం ఇంకా మసీద్ అంతా లోపలంతా కూడా చెట్లు ఉంటాయండి. చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ ఎక్కడ చూసినా పచ్చ పచ్చని చెట్లన్నీ ఉంటాయండి. మొత్తం వీళ్ళు ఏం కట్టినా కూడా 360 డిగ్రీస్ వ్యూస్లో కనిపిస్తుందండి మొత్తం అంతా మనకి. నా వెనక చూడండి, గోపురాల్లో కనిపిస్తున్నాయి కదండి. ఇవన్నీ చిన్నవి పెద్దవి కలిపి 82 వరకు ఉంటాయండి ఈ గోపురాలు. దుబాయ్ విజిటింగ్కి వచ్చేవాళ్ళు అక్కడ ట్రావెల్స్తో మాట్లాడుకున్నాం అనుకోండి, అబుదాబి ట్రిప్ ఒకరోజు చూపిస్తారండి. ఆ ట్రిప్లో భాగంగా మసీదు కూడా మనకు చూపించేస్తారు. ఇంకా మసీదు మొత్తం అంతా కూడా వైట్ కలర్లోనే ఉంటుందండి, శాంతికి చిహ్నం అన్నట్టు. ఈ మాస్క్ మనం చూస్తున్నప్పుడు మొఘలు పర్షియన్ డిజైన్లో కనిపిస్తుందండి. మనకి అక్కడక్కడ వాటర్ ఫౌంటైన్స్ అవన్నీ కూడా ఉంటాయండి మాస్క్ లోపల.
ఈవినింగ్ అయింది కదండి, అలా చూడండి సూర్యుడు ఎలా వస్తున్నాడో మసీదు మీదకి. నేను ఎప్పుడు మసీదు బయట నుంచి చూడడమే కానీ లోపలికి వెళ్ళలేదండి. ఫస్ట్ టైం మసీదుకి వెళ్ళడం, అలాగే బుర్కా వేసుకోవడం అంతా కొత్తగా అనిపించింది. కార్లో కాకుండా బస్సులో వచ్చే వాళ్ళైతే అండర్ గ్రౌండ్లోంచి వస్తారంటండి. మొత్తం వాళ్ళు కిందన షాపింగ్ మాల్స్ అన్నీ ఉంటే అవన్నీ చూసుకుంటూ ఆ మసీదు డిజైన్ ఎలా కట్టారు ఏంటి మొత్తం నమూనా అంతా ఉంటుందంటండి. అవన్నీ చూసుకుంటూ మసీదు లోపలికి రావచ్చండి. ఇంకా అక్కడ క్లాక్ అవన్నీ పెట్టారు. మసీదు కింద అండర్ గ్రౌండ్లో షాపింగ్ అండి. ఇగో ఈ లాంతర్లన్నీ కనిపిస్తున్నాయి కండి, దీపాలు వేలాడేసే దీపాలు, అల్లావుద్దీన్ అద్భుత దీపాలు, జీనీలు మొత్తం అన్నీ ఇక్కడ కనిపిస్తాయండి. అండర్ గ్రౌండ్లో ఉంటాయంట. ఆ పక్కనే ఆరో గేట్లోంచి కదండి మనం వెళ్ళాలి. మనం బయటకు వచ్చేసామాట. దుబాయ్ విజిటింగ్కి వచ్చేవాళ్ళు అబుదాబి ట్రిప్ వన్ డే plan చేసుకుంటే ట్రావెల్స్ వాళ్ళే మొత్తం మనకి అబుదాబిలో చూడాల్సిన టెంపుల్, మసీదు, ఇంకా డేట్స్ మార్కెట్, ఫ్లవర్ గార్డెన్ చాలా ఉంటాయండి. అవన్నీ చూపించేసి మళ్ళీ మనల్ని ఎక్కడైతే దుబాయ్లో పికప్ చేసుకున్నారో అక్కడే డ్రాప్ చేసేస్తారండి. అలా కాదు మనం దుబాయ్ నుంచి బస్సులో వెళ్ళాలన్నా కూడా వెళ్ళొచ్చు, కానీ మనకి మొత్తం అంతా రూట్ అంతా బాగా తెలిసి ఏ బస్సు ఎక్కాలో, ఏ బస్సు దిగాలో, ఎక్కడ దిగాలో తెలిసి ఉండాలండి. దానికన్నా ట్రావెల్స్ అయితే బెస్ట్ అండి. ఇంక ఈ షాపింగ్ మాల్లో వాళ్ళ కల్చర్కి సంబంధించినవన్నీ అమ్మేస్తున్నారండి. క్యామిల్ చూడండి ఎంత బాగుందో. నా ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.